యూట్యూబ్లో ఎవరికైతే మోనిటైజేషన్ ఎనేబుల్ కాలేదో, కాబోతుందో వారు ఖచ్చితంగా ఈ వీడియోని చూడాలి. చూడకపోతే మీరు మోనిటైజేషన్ అప్లై చేసినా సరే ఖచ్చితంగా మీ ఛానల్ రిజెక్ట్ అయిపోతుంది 100%. అందుకోసమే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మనం ఇక్కడ అప్లై చేయడానికి ముందు మనము ఇది ఒకటి చెక్ చేసుకోవాలా. నా మొబైల్ ఉన్న వైట్ స్టూడియోని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసేసి ఇక్కడ నేను ఎర్నింగ్ సెక్షన్ కోసం పోతాను. పోతే ఇక్కడ మనకు ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్లు, 4000 వాచ్ టైం కావాలా. దాంతోపాటు 90 డేస్లో మనకు 10 మిలియన్ షార్ట్ వీడియోస్కు వ్యూస్ రావాలా. అయితే మనకు మోనిటైజేషన్ ఎనేబుల్ అవుతుంది. ఎనేబుల్ అయిన తర్వాత మనము మోనిటైజేషన్కి అయితే అప్లై చేస్తాము. అప్లై చేసేటప్పుడు మనకు మెయిన్ మనకు యూట్యూబ్ ఏదేది చెక్ చేస్తుందో చెప్తాను. దాని తర్వాత ఎందుకు మీకు మోనిటైజేషన్ కాదో కూడా చెప్తాను. ఒక వీడియో చేశాను, చూడొచ్చు. ఈ యొక్క వీడియో చెప్పాను, కొత్తగా వచ్చిన అప్డేట్ అయింది. ఈ యొక్క చూసుకోకపోతే ఖచ్చితంగా మీరు మోనిటైజేషన్కి అప్లై చేస్తే ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది అని చెప్పాను. అంతకుముందు 5 ఉండే, ఇప్పుడు ఈ యొక్క అప్డేట్లో మనకు 6 థీమ్స్ వచ్చినాయి. మెయిన్ థీమ్స్ అయితే 6. ఇప్పుడు ఫస్ట్ చెప్తాను. ఫస్ట్ థీమ్ వచ్చేసరికి మోస్ట్ వ్యూవర్డ్ వ్యూయర్స్, అంటే మనకు ఏ వీడియోకు ఎక్కువ వ్యూస్ వచ్చి మీకు వాచ్ టైం అయిందని చెప్పి మనకు యూట్యూబ్ అయితే రివ్యూ చేస్తుంది. దాంతోపాటు న్యూయెస్ట్ వీడియోస్ అంటే కొత్త వీడియోలు మనకు యూట్యూబ్ అయితే చెక్ చేస్తుంది. దాంతోపాటు బిగ్గెస్ట్ ప్రొఫెషనల్ వాచ్ టైం అంటే ఎక్కువ ఏ వీడియోకు వాచ్ టైం వచ్చిందని చెప్పి మనకు యూట్యూబ్ అయితే రివ్యూ చేస్తుంది. So metadata including title, thumbnail and description. మన టైటిల్, తమ్నైల్, మెటాడేటా మొత్తం మనకు వీడియోకు తగ్గట్టుగా అన్ని కరెక్ట్ ఇచ్చామా, లేక ఏదైనా స్పామ్, ఇంకేదైనా తప్పులు ఒకటి ఉండి ఒకటి టైటిల్కు తగ్గట్టుగా వీడియో లోపల కంటెంట్ అని చెప్పి ఇది కూడా మనకు యూట్యూబ్ అయితే చెక్ చేస్తుంది. దాంతోపాటు ఛానల్ అబౌట్ సెక్షన్, ఇప్పుడు కొత్తగా వచ్చిన చెప్పాను, ఇందాక ఒక వీడియోలో చెప్పాను. ఛానల్ అబౌట్ సెక్షన్, మనకు ఛానల్ అబౌట్ సెక్షన్లో మనము మన ఏదైతే కంటెంట్ చేస్తున్నామో ఆ కంటెంట్ తగ్గట్టుగా మన గురించి అయితే మనం డిస్క్రిప్షన్లో అబౌట్ సెక్షన్ అయితే రాయాల. మనం ఏ వీడియో చేస్తాము, టెక్ వీడియోసా, లేక అండ్ టెక్ న్యూసా, ఇంకా మొబైల్ రివ్యూసా, ఏదో ఒక థీమ్ ఉండాలా. ఏదో ఒకటి అన్ని మీ మొత్తం మిక్స్డ్ కంటెంట్ ఉండదు. వ్లాగ్స్ కొన్ని, ఎంటర్టైన్మెంట్ కొన్ని, టెక్లు కొన్ని, ఇంకేదైనా గేమ్కు సంబంధించిన కొన్ని వీడియోలు కొన్ని, ఇలా మనకు అన్ని మిక్స్డ్ మిక్స్డ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 100% మీ యొక్క మోనిటైజేషన్ డిసబుల్ రిజెక్ట్ అయిపోతుంది. ఖచ్చితంగా ఏదో ఒక థీమ్ మాత్రం ఉండాలి. కొత్తగా వచ్చిన యూట్యూబ్లో రూల్స్. ఇక్కడ మనకు ఫస్ట్ చూసుకుంటే మనకు 1000 సబ్స్క్రైబర్లు, దాంతోపాటు 365 డేస్లో మనకు 4000 పబ్లిక్ వాచ్ టైము, దాంతోపాటు లాస్ట్ 90 డేస్లో మనకి 10 మిలియన్ మనకు షార్ట్ వీడియోలో వ్యూస్ కావాలి. ఇక్కడ మనము 1000 సబ్స్క్రైబర్లు, 4000 వాచ్ టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వెంటనే మోనిటైజేషన్కి అయితే అప్లై చేస్తాం. అప్లై చేసినప్పుడు రిజెక్ట్ అవుతుంది. ఎందుకు రిజెక్ట్ అవుతుంది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఎలిజిబిలిటీ అని చెప్పి చూడండి, ఇక్కడ షోయింగ్ డేటా May 6, 2024, అంటే మే 6 వరకే ఇక్కడ చూపిస్తుంది డేటా. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడ ఈరోజు 11, మే 11, కాకపోతే 6 వరకే చూపిస్తుంది. మీరు ఒకవేళ 1000 సబ్స్క్రైబర్లు, 4000 వాచ్ టైం కంప్లీట్ అయిపోయిందని చెప్పి మీరు అప్లై చేసినారు ఇక్కడ యూట్యూబ్ తీసుకొచ్చిన ఇక్కడ షోయింగ్ డేటా పైన లర్న్ మోర్ పైన క్లిక్ చేస్తే మీరు ఇక్కడ చూడవచ్చు, "Why could this take week to update" అని చెప్పింది. ఇక్కడ మనకు సబ్స్క్రైబర్లు కానీ వాచ్ టైం కానీ ఓన్లీ మే 6 వరకే ఉన్నది. ఇంకా ఒక వన్ వీక్ అయితే ఇక్కడ కనిపిస్తలేదు. ఎందుకు కనిపిస్తలేదు? దాంతో పాటు ఇక్కడ లర్న్ మోర్ పైన క్లిక్ చేస్తే "This take week update to" అని చెప్పి ఇలా ఎందుకు వస్తుంది? మన వీడియోని మనమే చూసుకోవడం కానీ, లేక ఫేక్ వెబ్సైట్ నుంచి చూసుకోవడం కానీ, వేరే వేరే అప్లికేషన్ నుంచి మీ యొక్క వాచ్ టైం పూర్తి చేయడం కానీ, వైఫై అడ్రస్ నుంచి, అంటే ఒకే వైఫై కనెక్ట్ చేసుకొని మూడు నాలుగు మొబైల్ నుంచి మన వీడియో మనమే రోజు చూసుకుంటూ చూసుకుంటూ పోతే దాదాపు నెల 2 నెలల మొత్తం పూర్తి వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోతుంది కదా. ఇలా కూడా చేస్తున్నారని చెప్పి డబ్బులు పెట్టి వాచ్ టైం అయితే చేస్తుంటారు కదా, ఇలా కూడా చేస్తున్నారని చెప్పి కోసమే యూట్యూబ్ ఏం చేసిందంటే మీ యొక్క వాచ్ టైం మొత్తం అయితే రివ్యూ చేస్తుంది. రివ్యూ చేసిన తర్వాత ఇక్కడ అప్డేట్ ఇస్తుంది. షోయింగ్ డేటా మే 6 వరకు అయితే ఇక్కడ రివ్యూ చేసేసి మనకు ఇక్కడ డేటా, మనకు వాచ్ టైం కానీ సబ్స్క్రైబ్ కానీ ఇక్కడ మనకు మొత్తం వ్యూస్ కానీ ఇచ్చేసింది. మళ్ళీ మనకు ఈరోజు 11 డేట్, అంటే 11 డేట్ కూడా మనకి ఇక్కడ మొత్తం మెటా డేటా అనేది వచ్చిన తర్వాత అప్పుడు మీకు మీ యొక్క ఒరిజినల్ వాచ్ టైం ఎంత, సబ్స్క్రైబర్లు ఎంత, వ్యూస్ ఎంత అని చెప్పి మనకు ఈ యొక్క ఫేక్ వెబ్సైట్ నుంచి అండ్ పేడ్ మీ యొక్క వాచ్ టైం కొని తీసుకుంటారు కదా కొంతమంది, చాలా మంది డబ్బులు పెట్టి వాచ్ టైం పూర్తి చేస్తారు కదా, ఇవన్నీ చెక్ చేసి రివ్యూ చేసి నిజంగా జెన్యున్గా మీరు వాచ్ టైం తెచ్చుకున్నారా లేకుంటే ఇల్లీగల్గా తెచ్చుకున్నారని చెప్పి చెక్ చేసిన తర్వాత అప్పుడే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు మీ యొక్క ఒరిజినల్ వాచ్ టైం అయితే కనిపిస్తుంది. అప్పుడు ఎప్పుడైతే ఒరిజినల్ వాచ్ టైం కనిపిస్తుందో అప్పుడు మాత్రమే మీరు మీ యొక్క మోనిటైజేషన్ కోసం అయితే అప్లై చేయండి. మీ యొక్క వాచ్ టైం అప్డేట్ కాకముందే మీరు అప్లై చేశారంటే ఒకవేళ దీంట్లో మీరు ఫేక్ వాచ్ టైము, ఇందాక చెప్పినట్టుగా పేడ్ ఒక డబ్బులు ఇచ్చుకొని మీరు వాచ్ టైం పూర్తి చేస్తే దాంట్లో కౌంట్ అంటే అది రివ్యూ అయిపోయిన తర్వాత మోనిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత లాస్ట్కి అయితే ఇక్కడ మీ యొక్క ఒరిజినల్ వాచ్ టైం కనిపిస్తుంది. తక్కువ అయినట్టయితే మీ యొక్క మోనిటైజేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. అందుకోసమే ఇక్కడ మీరు మీకు మొత్తం మెటా డేటా మొత్తం షో అయిపోయిన తర్వాత అప్పుడు మీకు మీ యొక్క వాచ్ టైం పూర్తి అయితే అప్పుడు మాత్రమే అప్లై చేయండి. ఈ యొక్క యూట్యూబ్లో తీసుకొచ్చిన కొత్త అప్డేట్.